Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 3వ తారీఖు 10వ నెల 2025 శుక్రవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్, అన్కమాటలు, జ్యూస్ కాయలు, పొడికాయలు చూసుకుంటే 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150, 200, 250 రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300, 350, 400 అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 400 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అప్డేట్ అయితే ముందుగా అందుతుంది. సపోర్ట్.